ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్ ఊహించని ట్విస్ట్లతో ఎన్నో భాగోద్వేగాల మధ్య సాగింది. మొత్తానికి ఈ సీజన్ గ్రాండ్ గా మంచి టీఆర్పీ రేటింగ్స్ తో ముగిసింది. రైతు బిడ్డగా హౌస్ లోకి అడుగుపెట్టిన Pallavi Prashanth Bigg Boss టైటిల్ ని గెలిచి చరిత్ర తిరగరాయగా Amardeep రన్నరప్ గా మిగిలాడు. ఇక మొదటి నుండి ఖచ్చితంగా విన్నర్ అవుతాడు అనుకున్న శివాజీ మూడో స్థానంతోనే సరిపెట్టుకున్నాడు. మొత్తానికి ఈ సీజన్ మొత్తం ఈ ముగ్గురు వల్లనే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కానీ హౌస్ లో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా Amardeep పై చాలా తీవ్రమైన నెగిటివిటీ ఏర్పడింది. ఇంత నెగిటివిటీతో కూడా ఆయన టాప్ 2 స్థానానికి రావడం, Pallavi Prashanth తో సరిసమానమైన ఓటింగ్ రావడం వంటివి చూస్తే అమర్ కి ఉన్న క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా పక్కన పెడితే హౌస్ లోకి అడుగుపెట్టిన రోజు నుండి 13వ వారం వరకు Pallavi Prashanth మరియు Amardeep మధ్య చాలా పెద్ద గొడవలు జరిగిన సంగతి మనకు తెలిసింది. ముఖ్యంగా 14వ వారంలో Amardeep మరియు Pallavi Prashanth మధ్య జరిగిన గొడవ చాలా పీక్ రేంజ్ అనే చెప్పాలి. Amardeep అదుపు తప్పి ప్రశాంత్ ని మెడికల్ రూమ్ వరకు తీసుకుంటూ పోవడం ప్రశాంత్ ఫ్యాన్స్ కి చాలా తీవ్రమైన ఆగ్రహం రప్పించింది. కామన్ ఆడియన్స్ కి కూడా ఏమైంది అమర్ కి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ప్రశాంత్ అంటే అంత చిన్న చూపు చులకన భావం ఎందుకు అని అనుకున్నారు. ఇక నిన్న బిగ్ బాస్ స్టూడియో నుండి బయటికి వెళ్తున్న సమయంలో Amardeep కారుపై దాడి చేశారు. ఈ దాడిలో బ్యాక్ డోర్ గ్లాస్ అద్దాలు పగలగొట్టారు. Amardeep భార్య తేజస్విని మరియు ఆయన తల్లి రూప ఆందోళనకి గురయ్యారు. ఏది ఏమైనా ఒక రియాలిటీ షోలో జరిగిన సంఘటనలను ఆధారంగా చేసుకొని సదరు కంటెస్టెంట్లపై దాడి చేయడం నీచమైన చర్య. Amardeep కి ఫ్యాన్స్ తక్కువ ఏమీ లేదు. నాగార్జున కూడా స్వయంగా చెప్పాడు ఇద్దరికి దాదాపు సరిసమానమైన ఓటింగ్ వచ్చిందని. ఒకవేళ Amardeep ఫ్యాన్స్ కూడా Pallavi Prashanth పై తిరగపడితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. Amardeep మరియు Pallavi Prashanth ఆ గొడవ తర్వాత మళ్ళీ కలిసిపోయారు. అన్నా తమ్ముడులాగా ఉంటున్నారు. అభిమానులు కూడా ఈ షోని ఇంతటితో మర్చిపోతే బెటర్ అని ఈ షో చూసే ఆడియన్స్ చెప్పుకొస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.